గణపతయే నమః. దీపావళి 2025లో దీపావళి ఎప్పుడు అనేది మనకు కాంట్రవర్సీగా ఉండిపోతుంది. ఇక్కడ మనకు 20వ డేటు పోతే మనకు సోమవారం అయింది. అదే రోజు నాడు నరక చతుర్దశి ఉంది. అదే రోజు నాడు మధ్యాహ్నం నుండి 3 గంటల నుండి మనకు అమావాస్య తిథి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఉదయకాలంలో మనకు నరక చతుర్దశి అంటే నూతన దంపతులకు మనం తీసుకొని వచ్చేసి వాళ్ళకు హారతులు ఇవ్వడం, బట్టలు పెట్టడం అనేటి జరుగుతూ ఉంటుంది ఉదయకాలంలో. అదే రోజు నాడు అంటే సోమవారం రోజు 20వ డేటు, ఆ 20వ డేట్ నాడే 3 గంటల నుండి మనకు అమావాస్య మొదలవుతుంది. కావున ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనకు లక్ష్మీ పూజలు చేసుకోవాలి. ఇక్కడ మనకు శాస్త్రం ప్రకారంగా చూసినట్లయితే అమావాస్య ఎప్పుడైతే సాయంకాల వేళలో ఉంటుందో అప్పుడే మనము లక్ష్మీ పూజలు చేసుకోవడం ఉత్తమం. అది సేమ్ టైం మళ్ళీ పోతే 21వ డేటు మంగళవారం రోజు నాడు 5:54 మనకు అమావాస్య వెళ్ళిపోతుంది. ఆ రోజు ప్రదోష వేళలో మనకు అమావాస్య తిథి లేనందున ధనలక్ష్మి పూజలు ఆ రోజు ప్రదోష వేళలో మనము లక్ష్మీ పూజలు చేసుకుంటలేము. ఎవరైనా ఉదయకాలంలో చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, కానీ లక్ష్మీ పూజలకు ప్రశస్తమైంది ప్రదోష వేళనే. కాబట్టి మనము సాయంకాలము సోమవారం సాయంకాలము 20వ తేదీ నాడే చేసుకోవాలి. మళ్ళీ పోతే మనకు కేదారేశ్వర నోములు అనేటి ఉదయకాలానికి మనకు అమావాస్య తిథి ఉన్నందున మంగళవారం రోజు ఉదయకాలం నుండి సాయంకాలం వరకు కూడా ఈ కేదారేశ్వర నోములు అనేటి చేసుకోవచ్చును. కాబట్టి ఇక్కడ శాస్త్రం ప్రకారంగా చూసినట్లయితే మనకు నూతన పడిపోయినటువంటి ఏవైతే పూజలు ఉంటున్నాయో ఆ పూజలు ఈ సంవత్సరంలో కొత్తగా చేసుకోవడానికి లేదు. కాబట్టి ఇది మనకు ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి తిథి అనేది అమావాస్య తిథి అనేది 20వ తారీఖు నాడు మధ్యాహ్నం వేళలో మొదలయ్యి 21వ తేదీ నాడు సాయంకాలం ప్రదోష వేళ సాయంకాలం రాకముందే మనకు అది ముగుస్తున్నందున పూజలు ధనలక్ష్మి పూజలు అనేటివి మాత్రం సోమవారం రోజు నాడే చేసుకోవడం చాలా ఉత్తమము. స్వస్తి.